అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివునకు ఎక్కువ ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తుకైన నిష్ఠతో చేపట్టే వ్రతములకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం పూజలు చేస్తుంటారు. ఈ మాసమందు వచ్చే సోమవారములు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెల అంతా సాధ్యపడని భక్తులు కనీసం ఆయా దినములలో పవిత్ర పుణ్య నది స్నానమాచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకములు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలిత, విష్ణు సహస్రనామపారాయణలు, ప్రతినిత్యము ఉభయ సంధ్యలలో దీపారాధన చేయువారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసం 30 దినములు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. కార్తీకమాసం శివుడికి ఇష్టమైన కార్తీక పౌర్ణమి రోజున భక్తితో శివయ్యను పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీకమాసం చాలా పవిత్రమైనవి. అయితే అన్ని రోజుల కంటే కార్తీకమాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి ఇంకా విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజలు వల్ల శివుని ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం చేసేటప్పుడు ఏమైనా తినవచ్చా? 3, 6, 5 వతులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15న వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుంది తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ 15వ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తినొచ్చా? తాగవచ్చా? గుడికి వెళ్లి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏమో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు కొన్ని దివ్యమైన శక్తులు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు కార్తీక సోమవారం నాడు కలిసి రావడం వలన ఈరోజు గొప్పతనం గురించి వర్ణించడం కాదు. కాని ఈసారి కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది. మనం ఎలా ఉపవాసముండాలి? ఉపవాసమున్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడు అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకొని 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగితే ఈ ఉత్తర దీపాన్ని వెలిగించిన ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈరోజు గొప్పతనం గురించి విందాం.
ఇలా వినడం వలన అశ్వమేధయాగం మహాపుణ్యం వస్తుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తెలియని విషయాన్ని ఒకసారి చేయటం కూడా మహాపుణ్యం. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి వచ్చి ఈ సంవత్సరం అంటే నవంబర్ 15వ తేదీన ప్రారంభమవుతుంది. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కార్తీకమాసం నవంబర్ 2వ తేదీన ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీన ఈ కార్తీకమాసం ముగుస్తుంది. ప్రతి మాసంలాగానే ఈ కార్తీకమాసం కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీకమాసంలో మనం శివుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీకమాసం. అయితే ఈ కార్తీకమాసంలో ఆ పరమేశ్వరుని కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీకమాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని నియమనిష్టలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ ఆరాధించాలి. అయితే ఈ కార్తీకమాసంలో ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీకమాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయా? అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటలలోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న చెరువు దగ్గర కాని నది దగ్గర కాని స్నానాలు చేస్తే శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే స్నానాలు చేయొచ్చు. అందుబాటులో మీకు కుదిరితే చేయండి, లేకపోతే ఇంట్లోనే చేసేయండి. మీరు ఇంట్లోనే ఈ స్నానాలను చేయొచ్చు. మీరు నీటిని తీసుకుని నీటిలో కొద్దిగా గంగాజలం కాని పసుపు కాని వేసుకుని గంగా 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 అని 3 సార్లు చేతిలో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుంది. తరువాత మీరు ఆ నీటితో స్నానాలు చేయవచ్చు. ఇలా కూడా కుదరనివారు ఒక నైట్ అంతే బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. అయితే స్నానం చాలా చల్లటి నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలని ఆలోచన మీకు ఉంటుంది. చల్లటి నీటితోనే చేయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు తప్ప ఏం పర్వాలేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చేయాలని ఆలోచన ఉంటుంది. అవసరం లేదు. మగవారైతే ఈరోజు తలస్నానం చేయాలి, ప్రతిరోజు చేయాలి. అదే ఆడవారైతే రోజు తల స్నానాలు చేయకపోయినా పర్వాలేదు.
ఒకరోజు మీరు తలస్నానం చేసుకుని 2 రోజులు మామూలుగా వంటి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తన స్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. తల స్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపు తీసుకుని మొహానికి రాసుకోండి. అలాగే కాలికి చేతికి కూడా రాసుకుని కాలు పాదాలకు కూడా పసుపు రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తల స్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం చేయవచ్చు. ఆ తరువాత ఇంటి అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండేవాళ్లు ఎవరు నిద్రలేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి తులసి పూజ మందిరంలో ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి ఉన్నవారు తప్పకుండా ఆ ఇంటికి పేడకల్లాపుని చల్లితే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికలను చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. ఆ తరువాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించి దీపారాధనకు నువ్వుల నూనె కాని వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు 2 వత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ మనం తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన అయినా సరే, దీపారాధన అయినా తులసి కోట దగ్గర దీపారాధన అయినా ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందు అంటే 5:30లోపే చేస్తేనే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం, సంధ్య వేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. అలాగే సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకుని ఆ గుమ్మానికి దండం పెట్టుకుని ఆ తర్వాత పూజా మందిరంలో పూజలు అయితే మీరు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పూజ మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజ మందిరంలో మీకు వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకుని శివలింగం కాని లేదా స్వామివారి ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మీ పూజ మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకుని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనే సందేహం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా సరే పూజలు చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. ఈ నిరంతర దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటాము అనే సంకల్పం చెప్పుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజకు మీకు అత్యంత ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అని అనుకుంటే మీరు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి కాబట్టి ఆ వచ్చినప్పుడు ఈ 3 రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంతో భక్తితో ఆ పరమశివుడు నీ పూజిస్తాము అన్నదే ముఖ్యం. అంతేకాని అంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఈ కార్తీకమాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యమేమిటంటే పూజ చేసుకోవాలని ఆలోచన, మనసులో భక్తి సాద్దలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించిన చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్లు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఇంకా ఎక్కువ పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్లినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చేయలేము అనుకుంటే ఈ కార్తీక సోమవారాలు 4 ఉన్నాయి. ఈ 4 సోమవారాలు అయిన మీరు దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడు అయ్యేలాగా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాన్నిహిత్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం 6 పద్ధతుల్లో చేయవచ్చు అని వివరించడం జరిగింది. మరి 6 పద్ధతులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసముండే సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనార్థం తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కానివారు రెండవది ప్రయత్నించండి. ఏకభుక్తము స్నానదాన జపానదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నత్తము. పగలంతా ఉపవాసము ఉంది, రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నత్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కానివారు నాలుగవది ఆయాచిత మహాభోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరి భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానము. ఈరోజు స్నానం ఆదరించి శివ పంచాక్షరి మంత్రం జపించడం. దీనిని స్నానము అంటారు. మాకు జపించడం చేతకాదు, తెలియదు అన్నవారు చివరిది అనగా ఆరవది దానం. ఇవి చేసిన నల్ల నువ్వుల దానం చేసిన సరిపోతుంది. దీన్ని తిరగానము. ఈ ఆరింట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటివారు 8 యుగాలపాటు కుంభిపాక రావ్రవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి 8 నెలలోపు పిల్లలు, 80 ఏళ్లు దాటిన పెద్దలు, రోగ పీడతలు, శరీరం సహకరించినవారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చినవారు తప్ప ప్రతి ఒక్కరూ ఈ రోజున ఉపవాసం చేయాలి. ఇంకా చాలా మందికి ఉండే సందేహం ఏమిటి అంటే, ఇలా 365 వత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసముండాల, ఉపవాసం లేకుండా 365 దీపాలను వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు 3, 6, 5 వత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండాలనే నియమం ఏమీ లేదు. ఉపవాసముంటే చాలా మంచిది అంటారు. ఉండాలి అనే నియమమైతే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా ఈ 365 ఒత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇంకా చాలామంది ఉపవాసం అంతే కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా చేస్తారు. కాని ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. అంత గట్టి ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకి ముందుగానే తెలియజేశారు. కేవలం ఒక ఏకాదశి రోజున మాత్రమే చేయాలని పెట్టారు. మిగిలిన రోజులలో ఇతర దానాలు చేయాలనే సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం కైన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పువైపు నక్షత్రాన్ని చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత దైవానికి పూజ చేసి 365 వత్తుల దీపమును వెలిగించాలి. అంతేకాని కైన ఉపవాసాలు చేయాలని నియమం ఏమీ లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు ఏ విధంగా తినవచ్చో అదేవిధంగా పళ్ల రసాలను తాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేనివారు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా 365 వత్తులు వెలిగించాలి. అంటే ఖచ్చితంగా ఉపవాసముండాలి అనే నియమం ఏమీ లేదు. మీరు చక్కగా స్నానం చేసి నిరభ్యంతరంగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.